హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకు అయితే డబ్బులు ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసిందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వృద్ధులకు, ఒంటరి మహిళలకు, అలాగే వికలాంగులకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం ద్వారా అయితే కొత్త పథకం ఏదైతే ఉందో దాని ద్వారా అయితే డబ్బులు అయితే పొందడం అయితే జరుగుతుందండి. అది కూడా వృద్ధులకు వచ్చేసి 4016 రూపాయలు, వికలాంగులకు వచ్చేసి 6016 రూపాయలు, ఒంటరి మహిళలకు వచ్చేసి 4016 రూపాయలు అయితే ఎప్పుడెప్పుడు వస్తాయో అనే ఆశతో అయితే ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ మాత్రం ఈరోజు గొప్ప శుభవార్త అనేసి మనం చెప్పవచ్చండి. సో మొత్తానికి మన తెలంగాణలో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అలాగే ఎంతమంది అయితే అప్లై చేసుకున్నారో, వాళ్ళకి అప్రూవల్ అయ్యిందా, క్యాన్సిల్ అయ్యిందో మనకైతే ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. ముందుగా మనం చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు 3 లక్షల మందికి పైగా అయితే ఉన్నారండి. వారికి అయితే ఒకేసారి ఆసరా పెన్షన్ డబ్బులు జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కానీ వృద్ధులకు వచ్చేసి 4016 రూపాయలు, మరియు ఒంటరి మహిళలకు వచ్చేసి 4016 రూపాయలు, వికలాంగులకు వచ్చేసి 6016 రూపాయలు ఇవ్వాలంటే ప్రభుత్వానికి చాలా ఆర్థికంగా భారీగా నష్టాల నుండి బయటపడటానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా రకాలుగా అయితే ఆలోచించడం అయితే జరుగుతుందండి. అలాగే మన సీతక్క గారు కూడా చెప్పిన విషయమే, మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మన సీతక్క గారు మాత్రం చెప్పడం అయితే జరిగిందండి. ఈ నవంబర్ నెల ఏదైతే ఉందో మొదటి నుంచి మొదలు పెడతామనేసి చెప్పడం జరిగింది. అది కూడా ఈ నెల 10వ తారీఖు నుంచి అని వారు చెప్పడం అయితే జరిగింది. ఇవాళ వచ్చేసి మనకు నవంబర్ 11వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు ఖచ్చితంగా అయితే పెన్షన్దారులకు మాత్రం ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే అందజేస్తామన్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఈ నెల ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు ఈ రోజున పడతాయి అనేసి చెప్పడం అయితే జరిగింది. అలాగే చాలా మందికి నవంబర్ నెల ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆసరా చేయూత పథకం కొంతమందికి రాలేదు అని చెప్పడం అయితే జరుగుతుందండి. మీరు నవంబర్ నెలలో అంటే ఈ నవంబర్ 11వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మీరు కొంతవరకు సమయం కేటాయించాల్సి వస్తుందండి. ఎందుకంటే అప్పటిదాకా మీకు రాకపోతే మీరు కంపల్సరీగా అయితే ఆందోళన పడాల్సి ఉంటుంది. ఎందుకంటే మన సీతక్క గారు మాత్రం చెప్పడం అయితే జరిగిందండి. నవంబర్ 11 నుంచి 15వ తారీఖు వరకు అయితే వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అన్ని తొలగేలా నేను ఖచ్చితంగా డబ్బులను పంపిస్తానన్నట్టు మన సీతక్క గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే thanks for watching video. కాకపోతే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుందండి.